తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే ఒక శుభవార్త అనమాట. ప్రభుత్వం ఈ రోజైతే రైతు బంధు డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. ఆగస్టు 1వ తారీఖు నుంచి రైతు బంధు పంపిణీ అయితే షురు అయింది. ఈ రోజు నుంచి మనకైతే జిల్లాల వైజ్గా మనకైతే అమౌంట్ అయితే విడుదల చేశారనమాట. తప్పకుండా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మీ అందరికైతే అమౌంట్ అయితే మీ ఖాతాల్లో జమ చేస్తున్నారు. మీరందరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి మీ ఖాతాలు అయితే. అందరికీ ఎకరానికి 5,000 చొప్పున రైతు బంధు, అలానే ఎకరానికి 15,000 చొప్పున రైతు భరోసా డబ్బులు రెండు కలిపి మీకు అమౌంట్ అయితే పడతాయన్నమాట. ప్రతి ఒక్కరికి సెల్లుకు మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుంది. మీరు అందరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ రోజు కనుక అమౌంట్ కనుక పడితే మీది ఏ జిల్లా, ఎంత అమౌంట్ పడ్డదని చెప్పేసి అయితే ఈ వీడియో కింద ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. మిగతా రైతు సోదరులకు కూడా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని రైతు బంధు అప్డేట్స్ గురించి మీకు ఈ రోజు ఏ జిల్లాలకు పడుతున్నాయని చెప్పి ఏమైనా పీడిఎఫ్లు కావాలన్నా, మీకు ఏమైనా కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ పెట్టాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయితే ఆ గ్రూప్లో మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. తాజాగా ప్రభుత్వం వెల్లడించిన మనకు మార్గదర్శకాల ప్రకారం చూసుకున్నట్లయితే రైతు బంధు పంపిణీ అయితే షురూ అయిందనమాట. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రైతులకి ఖాతాల్లో అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. అందరికీ ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల లోపు అందరికీ అమౌంట్ అయితే పడుతున్నాయి అనమాట. నేడుగా వచ్చేసి ఈరోజు రంగారెడ్డి, సూర్యాపేట, నల్లగొండ ఏవైతే జిల్లాలు ఉన్నాయో వీళ్ళందరికీ అమౌంట్ అయితే ఈరోజు అయితే పడుతున్నాయి అనమాట. మీరు తప్పకుండా మీ ఖాతాలు అనేవి ఈరోజు చెక్ చేసుకోండి. ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో అందరికీ ఈరోజు అమౌంట్ పడుతుంది. అలానే రైతు బంధు ఈరోజు రైతు భరోసా ఈరోజు ఎకరం 2 ఎకరాలకైతే ఈరోజు అయితే రైతు భరోసా పడుతుంది. రైతు బంధు అయితే 10 ఎకరాల వరకు అయితే ఈరోజు అయితే పడుతుంది అనమాట. అలానే ఇంకా ఏదైతే పిఎం కిసాన్ సంబంధించి ఉన్నారో పిఎం కిసాన్ 2000 డబ్బులు, 2000 రూపాయలు కూడా మనకైతే ఖాతాల్లో పడుతున్నాయి అనమాట. మీరు అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కూడా తెలుస్తుంది. ఆ అమౌంట్ కూడా అందరికైతే విడుదల చేశారు. తప్పకుండా మీకు కూడా ఆ అమౌంట్ కూడా అయితే పడతాయి. మొత్తం మీకు అందరికి వచ్చేసి 2 లక్షల రుణమాఫీ డబ్బులు కూడా అందరికైతే పడ్డాయి. ఇంకా ఆ డబ్బుల గురించి ఏమైనా డౌట్లు ఉన్నా మీకు అమౌంట్ పడకపోతే ఒకసారి అయితే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరైతే రుణమాఫీ అయితే మనకి రెండో విడత నిన్నటి నుంచి అయితే కొనసాగిస్తున్నారన్నమాట. 1,00,000 రూపాయల వరకు రేపు ఈ రోజు నుంచి అయితే పడతాయి అన్నమాట. కానీ మెయిన్గా రైతు బంధు వచ్చేసి అయితే అందరికైతే అమౌంట్ అయితే పడతాయి. తప్పకుండా ఈ 2 రోజుల్లో మీ అందరికీ అమౌంట్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంటైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.